రాజనీతజ్ఞత, మానవీయ విలువలు, సాయము, సేవాగుణంతో పాటు దూరదృష్టి లేని రాజకీయ నాయకుల చరిత్ర అసంపూర్ణంగా మిగిలిపోతుందని పెద్దలంటారు. అన్నింటికన్నా దయగలిగి జీవించడమే గొప్ప జీవితమని ఆధ్యాత్మిక చింతన కలిగిన వారు బోధిస్తుంటారు. అటువంటి ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని వంట పట్టించుకోవడం వేరు, ఆచరించి చూపించడం వేరు. అలాంటి కోవకు చెందిన వాళ్లే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు నెల్లూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రివర్యులు, సర్వేపల్లి నియోజకవర్గ శాసన సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిలు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే, ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న P4 పథకం కారణంగా దానిని ఆచరించి చూపించడంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముందు వరుసలో ఉంటున్నారు కనుక. వాస్తవానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిలో దయాగుణం ముందు నుంచే ఉందని అంటుంటారు ఆయనను వ్యక్తిగతంగా పరిశీలించిన వారెందరూ. అయితే అనేక రాజకీయ పరిణామాల కారణంగా ఆయన్ను కపటదారుడుగానో కుట్రదారుడుగానో పనికట్టుకొని కొందరు ప్రచారం చేయడం వలన ఒరిజినల్గా ఆయనలో ఉన్న క్వాలిటీ ఎక్కువ మందికి తెలియలేదంటుంటారు మరికొందరు రాజకీయ పరిశీలకులు, పలువురు పెద్దలు. మానవ సేవే మాధవ సేవ అన్న మాటను వంట పట్టించుకున్న నారావారు, నారావారి బాటను ఒడిసి పట్టుకున్న సోమిరెడ్డి వారు ఇటీవల కాలంలో సేవ పేరుతో ప్రజల్లోకి దూసుకెళ్లిపోతున్నారు. ముఖ్యంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రజలంతా ఉంటున్న ఊరికి వసతులకు దూరంగా, తద్వారా అక్షరాస్యతకు, ఆరోగ్యానికి మరెంతో అందనంత దూరంగా ఉంటున్న గిరిజనులపై పూర్తిగా దృష్టి సారించారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించినప్పుడు అప్పటి ప్రభుత్వం తీసుకున్న దత్తత గ్రామాల నిర్వహణలో సోమిరెడ్డి సమర్థవంతంగా విజయం సాధించడం ద్వారా మరోసారి వ్యవసాయ మంత్రిగా పదవిని చేపట్టి అటు ప్రభుత్వ పథకాల్లోనూ ఇటు ప్రజాసేవలోనూ శభాష్ అనిపించుకున్నారు. అది మొదలు కరోనా సమయంలోనూ అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలోనూ గిరిజనులను, నిరుపేదలను ఎప్పటికప్పుడు పలకరించడం, తాను చేయగలిగిన సాయం చేయడంతో పేద ప్రజలపై తనకున్న భక్తిని చాటుకుంటూ పుణ్యము పురుషార్థాలను సాధించుకుంటున్నాడు. ఆస్తులు సంపాదించడంలోనే కాదు, సంపాదించిన దాంట్లో ఎంతో కొంత తిరిగి సమాజానికి ఖర్చు చేయడంలోనే నిజమైన ఆనందం ఉంటుంది. అందుకు మనసున్న వారంతా సహకరించాలంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్న విజ్ఞాపనలో ఎంతో శక్తి ఉందని, ఇది సుదీర్ఘకాలం అమలు జరిగితే సమసమాజ స్థాపనకు సహకరిస్తుందని నమ్మిన వారంతా P4కు జై కొడుతున్నారు. ఇదే కోవలో వచ్చిన జన్మభూమి, ప్రజల వద్దకు పాలన లాంటి కార్యక్రమాల ద్వారా పూర్తిగా ప్రేరణ పొంది ఎంతో మంది ప్రత్యక్ష రాజకీయాల్లోకి నేరుగా వచ్చిన సందర్భాన్ని కూడా మేధావి వర్గం ప్రస్తావనలు చేస్తోంది.
దీని వలన కొన్ని గ్రామాలు, కొందరు నేతల తలరాతలు కూడా పూర్తిగా మారిపోయిన సంగతిని గుర్తు చేస్తోంది. కానీ గతంతో పోలిస్తే నేటి రాజకీయాల్లో పూర్తిగా విలువలు మారిపోయాయన్నది అక్షర సత్యం. మంచో చెడో తర్వాత ముందు ఎవరినైనా ముంచేసి తాము పై పైకి వచ్చేయాలన్న స్వభావం నేటి యువ నాయకుల్లో అధికమైపోయిందంటే నిజమేనని ఒప్పుకొని తీరాల్సిందే. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అప్పుడప్పుడు మాట్లాడుతున్నట్లు మనతో సమానంగా ఈ భూమిపై పుట్టి సాటి మనుషులతో సమానంగా కనీసం మాటలు కూడా మాట్లాడలేక, వాళ్లకు ఏమి కావాలో ధైర్యంగా అడగలేక, సాయం కోసం బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్న యానాదులు, సల్లా యానాదులు లాంటి వాళ్ళను చూస్తుంటే మనసు తరుక్కుపోతోంది. అందుకే అందరూ స్పందిద్దాం, వారికి సాయం అందిద్దాం అంటూ చేస్తున్న ప్రకటన ప్రజల్లో ఆలోచనలు రేకెత్తిస్తోంది. ఇలాంటి సేవా కార్యక్రమాలకు P4 లాంటి పథకాలను వాడుకోవడంతో ప్రజలకు శాశ్వతంగా ఏదైనా మేలు చేయాలన్న సీఎం చంద్రబాబు మాటలకు రాష్ట్రంలో భారీగా మద్దతు పెరుగుతోంది. అయితే కేవలం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులే కాకుండా వారి వెనుకనున్న పరివారము, సహచర మిత్ర బృంద సపరివారమంతా దీనిలో భాగం పంచుకుంటే ఈ పథకం ద్వారా అద్భుత ఫలితాలను సాధించే అవకాశం మెండుగా ఉంది. రాజకీయాల్లో ఎత్తుకు పై ఎత్తులు వేయడం శ్రీరాముని కాలమైన కృతయుగం, శ్రీకృష్ణుని కాలమైన ద్వాపర యుగం నుంచి ఉంది. అయితే అన్నింటినీ రాజకీయం చేయడం, నిస్వార్థంగా చేసే ప్రజాసేవను ప్రశ్నించడం పనికి మాలిన పని అనిపించుకుంటుంది. ప్రభుత్వాలతో పని లేకుండా నేరుగా ప్రజలకు సాయం చేసే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లాంటి మనసున్న నేతలతో నిండిన కూటమి ప్రభుత్వంలో P4ను సక్రమంగా వినియోగించుకుంటూ ప్రజాసేవలో తరించడం ద్వారా తెలుగు తమ్ముళ్ళు, కూటమి నాయకులు తరించాల్సి ఉంది. ఎంతో గొప్పదైన ఇలాంటి కార్యక్రమంలో ఎలాంటి స్వార్థ చింతన లేకుండా నిరుపేదలకు సేవ చేస్తూ ముందు వరుసలో నిలుస్తోన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి తమ వంతు పూర్తి సహకారాన్ని అందించడం ద్వారా ఆయన అనుచరులంతా పుణ్యము పురుషార్థములను పొంది ఆనందించాల్సి ఉంది.